Hi hello guys, welcome back to YouTube channel. So ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్, లైక్ చాలా రోజుల తర్వాత నేను ఒక స్నాక్ చేయబోతున్నాను అనమాట. సో ఇది కూడా నేను ఎక్కడో లైక్ ఇన్స్టాగ్రామ్ are YouTube, ఇన్స్టాగ్రామ్లోనే చూసాను. సో అప్పటి నుంచి చేద్దాం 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 అని అనుకుంటూ ఉన్నాను. So this is very easy snack for kids and it's healthy కూడా. ఇంట్లో మనం అన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే, but it's not so healthy, కొంచెం హెల్దీ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే this is made up of like bread, cheese, pizza sauce, so ఇవన్నీ ఉంటాయి కాబట్టి. అండ్ దీంట్లో మనకి ఇష్టమైన వెజ్జెస్ కూడా మనం వేసుకోవచ్చు. యాజ్ ఆఫ్ now అయితే నేను ఇటు బెల్ పెప్పర్స్ తెప్పించాను. సో ఇవాళ నేను హార్ట్ షేప్ పిజ్జాస్ చేయబోతున్నాను. That is like tiny heart shape pizzas, little heart pizzas అనమాట. ఇది నేను వ్యాలంటైన్స్ డే టైంలో చూసాను. అప్పటి నుంచి చేద్దాం శివాకి ఇట్లాంటిది ఏమైనా సర్ప్రైజ్ ఇద్దాము అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇది హరినికి బాక్స్లో కూడా పెట్టొచ్చు, లైక్ మనము స్నాక్ బాక్స్లో పెట్టొచ్చు, పిల్లలకి టిఫిన్ బాక్స్లో పెట్టొచ్చు, లేదా మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు ఈజీగా ప్యాక్ చేసి తీసుకెళ్ళొచ్చు. సో ముందుగా అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడే తెప్పించేసుకున్నాను. బ్రెడ్, కెచప్ is optional, మేము తక్కువనే యూస్ చేస్తాం. అండ్ ఇది ఇవాళే తెప్పించాను పిజ్జా సాస్. ఇలాంటివి పిజ్జాలు చేసుకునేటప్పుడే తెప్పిస్తాను, ఇంట్లో ఎప్పుడు ఉండదు. అండ్ యాక్చువల్లీ నేను చిన్నది తెప్పిద్దాం అనుకున్నాను, ఇంకా ఇంతకు మించి నాకు చిన్నది కనపడలేదు ఇన్స్టామార్ట్లో. అండ్ ఇది వచ్చేసి మోజరెలా చీజ్ అనమాట, డైస్డ్ మోజరెలా చీజ్ ఇలా ఉంటుంది. Bell peppers and tooth picks. ఎందుకంటే చెప్పాను కదా మనము హార్ట్ షేప్ పిజ్జా చేస్తున్నామని చెప్పి. సో అది హార్ట్ షేప్ వస్తుందో ఏ షేప్ వస్తుందో తెలియదు. ఫాస్ట్గా వీటిని చిన్నగా కట్ చేసేసుకుంటాను. ఇవన్నీ రెడీ పెట్టుకొని కలుస్తాను. Stay tune. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. నార్మల్గా మనం పిజ్జా మీదకి ఇలా వేసేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే దీని మీదకి సన్నగా కట్ చేయాలి. ఇది కూడా హార్ట్ షేప్ వచ్చింది, half heart. I don't know, ఇలా కూడా చేయొచ్చు మనం. ఇంకా శివ కూడా రాలేదు. శివ ఆఫీస్ నుంచి వచ్చే టైంకి ఇవాళ సర్ప్రైజ్ చేయబోతున్నాను. సో చూసారు కదా, these are very simple ingredients, చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా మనం బ్రెడ్ కట్ చేయాలి హాఫ్ స్లైస్ కింద. సో ఇది ఇలా ఉంది కదా, దీన్ని మనము సో ఇలా హార్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఫుడ్ అయింది, <laughs> I don't know, because నేను చెప్పాను ఇది నేను ఎక్స్పెరిమెంట్ కమ్ ట్రయింగ్ డిష్ అని చెప్పి. సో బ్రెడ్ యాక్చువల్లీ సాఫ్ట్గా ఉన్నది తీసుకుంటే మనకి బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా హార్ట్ లాగా వస్తుంది. ఫస్ట్ అయితే నేను పిజ్జా బ్రెడ్ తీసుకుంటున్నాను. తీసుకొని దీని మీద ఇలాంటి ప్రయోగాలు ఇంట్లో ఎవరు లేనప్పుడే చేయండి. ఎవరైనా ఉన్నప్పుడు మనం వేస్ట్ చేస్తే బాగోదు కదా. చిన్నప్పుడు కూడా అంతే చేసేదాన్ని. ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు ప్రయోగాలు చేసేదాన్ని. ఎందుకంటే వేస్ట్ అయితే వాళ్ళు వచ్చేలోపు అట్లీస్ట్ పడేయొచ్చు అనేసి.
What an intelligent boy.
So already నేను పిజ్జా స్ప్రెడ్ రాసేసాను. దాని మీద లైట్గా tomato ketchup, very light, because ఈ పిజ్జా స్ప్రెడ్ కొన్ని చోట్ల వైట్ ఉంటుంది, కొన్ని చోట్ల ఇలా రెడ్ ఉంటుంది, విత్ ఆరిగానోస్ ఉంది ఇది. So very light I'm applying. దీని మీద mozzarella cheese, diced mozzarella cheese వేస్తున్నాను. దీని మీద మనకి ఇష్టమైన వెజ్జెస్ వేసుకోవచ్చు, బట్ నేనైతే ఓన్లీ బెల్ పెప్పర్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు లైట్గా, కానీ ఆనియన్స్ వేస్తే హరిని తిందు, అందుకని నేను జస్ట్ కలర్ఫుల్గా ఉంటుందని ఓన్లీ బెల్ పెప్పర్స్ యాడ్ చేస్తున్నాను. It looks so interesting, right? దీన్ని ఇప్పుడు నేను బేకింగ్ ట్రైలో పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇది యాక్చువల్లీ బేకింగ్ ట్రై లేకపోతే మీరు ప్యాన్ని హీట్ చేసేసి ప్యాన్ మీద పెట్టి ఏదన్నా ఇట్లా లిడ్ పెట్టండి, అంటే ఈ చీజ్ మెల్ట్ అయిపోతే సరిపోతుంది. సో యాజ్ ఆఫ్ now నేను మిగతావి తర్వాత చేస్తాను. మీకు చూపించడానికైతే ముందు ఒక 5 లిటిల్ హార్ట్ పిజ్జాస్ చేసేసాను. సో ఇప్పుడు దీన్ని నేను ఓవెన్ ఆల్రెడీ మనం ప్రీ హీట్ ఒక 10 మినిట్స్ అలా చేసుకుంటే ఒక 8 మినిట్స్ ఓవెన్లో పెడితే సరిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. అంటే 8 మినిట్స్ పెట్టాను కానీ 3 మినిట్స్లోనే అయిపోయింది, ఎందుకంటే చిన్నది ఈజీగా ఉంది కదా. Oh, this is so delicious. So ఇది తినడానికి ఇంట్లో వాళ్ళు కూడా వచ్చేసారు. ప్రయోగం హిట్టా ఫట్టా అన్నది వాళ్ళతోనే తెలుసుకుందాము. I have no idea. Smell అయితే చాలా బాగుంది. సో ఇప్పుడైతే నేను బటర్ అప్లై చేయలేదు కాబట్టి ఇవి కొంచెం క్రిస్పీగా ఉండొచ్చు. కావాలంటే మీరు కొంచెం బటర్ అప్లై చేసుకోవచ్చు. వేరే ప్లేట్లోకి తీసుకుంటా. So finally heart shape pizza ready అయిపోయింది. మా ఆయన కూడా వచ్చారు, ఫ్రెష్ అప్ అయి రమ్మన్నాను. వస్తే ఇప్పుడు షాక్ అయి సర్ప్రైజ్ అవుతారనమాట. Are you ready? చూడొద్దు చూడొద్దు చూడొద్దు, ఇక్కడ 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 నీకోసం నేను హార్ట్ పిజ్జా చేసా. Heart pizza.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే. అమ్మ బాబాయ్,
నిజం రా, ఎందుకు అట్లా భయపడుతున్నావు? తిని చెప్పేలా ఉందో.
అప్పుడు ఇప్పుడు మొగుడు చేసావా? అన్ని గంట చేసి పెడుతున్నావు.
ఇప్పుడు ఇద్దరికి కలిపే చేశాను కదా.
బాగుంది.
How's that?
కొంచెం చీజ్ వేయచ్చు.
నీకైతే ఇంకొంచెం చీజ్ వేయాలి. పాపం హరి నీకైతే అంటే హార్ట్లు రాలేదు యాక్చువల్లీ, చాలా బిస్కెట్ అయింది తెలుసా.
నువ్వు బయట నుంచి రస్కు తెచ్చుకునే బదులు ఎందుకు?
బ్రెడ్ రస్క్ కాదు,
రోజు చూస్తే ఐడియా వచ్చింది. ఓ ఇంత వేస్టేజ్ పోనీ ఇది వచ్చిందా బయటికి?
వేస్టేజ్ అంటే హార్ట్ రావట్లేదు. ఇన్స్టాగ్రామ్ వర్సెస్ రియాలిటీ ఇప్పుడు లొకేషన్స్ లోనే మనకి బిస్కెట్ అవుతుంది.
ఇంకొక ఐడియా చెప్పనా?
చెప్పు.
దీనికి లైట్ బిర్యానీ రాసి టోస్ట్ చేయి, టోస్ట్ లాగా వస్తుంది. లైట్ పాకం చేసి అందులో వేసి నేను తర్వాత డబుల్ కమిటా లాగా తింటా. ఇంకొక
చేసినందుకు అట్లీస్ట్ పొగడని కూడా పొగడట్లేదు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఎంత బాగా చేసావు తెలుసా?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్ట్.
వద్దులే. సో ఇవైతే నేను ఇలా ట్రై చేశాను. ఈ షేప్ నిజంగా నాకు కష్టం మీద వచ్చింది. మీకు వచ్చినా రాకపోయినా సింపుల్ గా బ్రెడ్ స్లైస్ మీద నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ రాసేసి అట్లా ఓవెన్ లో పెట్టేయండి. 3 minutes 4 minutes bake చేసేయండి, ఈజీగా అయిపోతుంది.